రష్యా అధ్యక్షుడిగా వరుసగా ఐదోసారి వ్లాదిమిర్ పుతిన్ ఎన్నికయ్యారు. తాజాగా జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఆయన తన ప్రత్యర్థుల్ని చిత్తు చేసి మరోసారి ఏకపక్ష విజయాన్ని నమోదు చేశారు. ఇప్పటికే దేశంలో రాజకీయ ప్రత్యర్థుల్ని అణిచివేస్తున్నారన్న విమర్శలు ఎదుర్కొంటున్న పుతిన్ ఈసారి 88% ఓట్ల మద్దతుతో ఐదోసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తద్వారా రష్యా దిగ్గజ నేత స్టాలిన్ రికార్డును కూడా బ్రేక్ చేశారు. మూడో ప్రపంచ యుద్ధం అడుగు దూరంలో ఉందంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ దేశాలను హెచ్చరించిన పుతిన్ అమెరికా నేతృత్వంలోని నాటో సైనిక కూటమి, రష్యా మధ్య ప్రత్యక్ష వైరుధ్యం అంటే మూడో ప్రపంచ యుద్ధానికి ఒక అడుగు దూరంలో ఉందని, అయితే అలాంటి దృశ్యాన్ని ఎవరూ కోరుకోవడం లేదని ఆయన అన్నారు. రష్యా అధ్యక్ష ఎన్నికల్లో విజయం అనంతరం పుతిన్ చేసిన కామెంట్స్ ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారాయి.